నమస్తే, S eight news కు స్వాగతం. నిర్మల్ జిల్లా సోన్ మండల కేంద్రంలో దెబ్బతిన్న పంటలను మాజీ ఉప సర్పంచ్ రాము పరిశీలించారు. గత నాలుగు రోజులుగా కురిసిన భారీ వర్షాలకు దెబ్బతిన్న అన్ని రకాల పంటలకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని గ్రామంలో రైతులతో కలిసి భారీ వర్షాలకు దెబ్బతిన్న పంటలను పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారీ వర్షాల ప్రభావం మొక్కజొన్న, వరి పంటలను పూర్తిగా దెబ్బతీస్తుందని అన్నారు. గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాదే దిగిపోయిన ఉండే ఆడ రోడ్డు మీద డౌన్ అయిన ఉండే కాదా రాదనుకున్నాం మనం. రాత్రి మాట్లాడినామా సార్ చెప్పిపోయాడు తెలుగులు మనం.
నువ్వు సురేందర్ రామన్న మళ్ళా ఒకటిన్నర ఇప్పుడు దాకా నడుస్తున్నదట.
ఎక్కడికి వెళ్తే ఇంకా బండ్లు తీయాలి. ఎస్ఆర్ఎస్పి పరివాహక ప్రాంతమైనటువంటి సోన్ గ్రామం మొత్తం ముంపునకు గురైపోయింది. దీని ద్వారా దాదాపు ఆరు లక్షల క్యూసెక్స్ల వాటర్ వదిలిందని చెప్పేసి నిన్న రాత్రి నుంచి ఒకే విధంగా ఎడతెరిపి వరద వచ్చేసి ఇళ్ళల్లోకి వచ్చడం జరిగింది. దీంతో వాళ్ళు ఇళ్ళు అన్నీ ఖాళీ చేసేసి హై స్కూల్లోకి పోవడం జరిగింది. దీంతో వాళ్ళకు చాలా నష్టం జరిగింది. దాదాపు సోన్లో ఉన్నటువంటి రెండు పద్దెనిమిది వందల ఎకరాలు కూడా ఏ పంట కూడా చేతికి వచ్చే టైంలో కూడా ఈ నాలుగు రోజుల వాటర్ ఎప్పుడు కూడా ఇప్పటివరకు మేము చూడలేదు. దాదాపు ఇంకా వదులుతారని చెప్పేసి ఒక అపోహలు వస్తున్నాయి. మరి ఎంతవరకు కరెక్టో కాదో తెలియదు, కానీ అందరూ కూడా భయానికి గురవుతున్నారు. దీని ద్వారా ఏం చేయాలని అర్థం కాక ప్రతి ఒక్క పంట కూడా దాదాపు ప్రతి ఒక్క రైతు ఒక లక్ష యాభై వేల రూపాయల రూపాయలు లాస్ లాస్ అవ్వడం జరిగింది. దీని ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాము. తప్పకుండా రైతులకు అందరికీ కూడా న్యాయం చేసి ఎవరికైతే నష్టానికి గురైనో వారికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి కోరుతున్నాము.